మల్లారెడ్డి, కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా, నా బిల్డింగ్లు ఎన్ని కూల్చినా పర్వాలేదు, నేను మాత్రం బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటా. ఖచ్చితంగా మల్కాజ్గిరి ఎంపీ సీటుని బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకునే విధంగా కృషి చేస్తానని చెప్పి మల్లారెడ్డి చెప్పడం జరిగింది. ఈ విధంగా మల్లారెడ్డి లాంటి స్ట్రాంగ్ నిర్ణయాలు తీసుకుంటే తప్ప బీఆర్ఎస్ పార్టీ బతకదు. బీఆర్ఎస్ పార్టీ బతికితేనే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుంది, తెలంగాణ అస్తిత్వానికి భవిష్యత్తు ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అనేది కంప్లీట్గా ఢిల్లీ పెద్దల చేతులలో ఉండడం వలన ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చి అధికారంలోకి వచ్చి 4 నెలల సమయం గడిచిపోయినా సరే కానీ ఒక్కటంటే ఒక్కటి చెప్పుకోదగ్గ ప్రాజెక్టు ప్రారంభం కాకపోవడం తెలంగాణ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి దురదృష్టకరం. తెలంగాణ రాష్ట్రంలో ఈ అన్యాయాలను, అక్రమాలను రాష్ట్ర భవిష్యత్తు గురించి, రాష్ట్ర ప్రజల గురించి ఏమి చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వము మాయమాటలు చెప్తూ, కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ పూటలు గడుపుకుంటున్నట్టు పార్టీ యొక్క ప్రభావాన్ని తెలంగాణ రాష్ట్ర పైన చూపిస్తూ మిగతా అన్ని రాష్ట్రాలలో ఏ విధంగానైతే కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలను మోసం చేస్తూ ప్రజల పట్ల ప్రేమాభిమానాలు, గౌరవం లేకపోయినా సరే ఉన్నట్టు నటిస్తూ కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో అటువంటి నిర్ణయాలను తీసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు వెనుకకు తీసుకుపోయిన ఘనత తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి చెందింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలన్నా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ఎంపీలు ఉంటే తప్ప రేపు రాబోయే ఎన్నికలలో తెలంగాణ రాష్ట్రానికి మేలు జరగదనే విషయం రాష్ట్ర ప్రజలు గమనించాలి, గుర్తించాలి. ఎప్పుడైతే మన అస్తిత్వము, మన ప్రాంతీయతత్వము, మన యొక్క గొప్పతనము మనమే నిరూపించుకోకపోతే ఖచ్చితంగా మనకు ఎదురు దెబ్బలు తగులుతాయనే విషయం మీరు గుర్తు చేసుకోవాలి. ఎన్నో కొట్లాటలు చేసి దాదాపు పోరాటాలు, అమరవీరులు ఎందరో త్యాగఫలమే మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని గత ప్రభుత్వము అభివృద్ధిలో రాకెట్ వేగంతో దూసుకెళ్ళిపించినా కానీ ఇప్పుడున్న ప్రభుత్వము తాబేలును మించిన మందకొండి తత్వాన్ని మనకు చూపిస్తుంది.